రామ్ చరణ్ గారు ఫైనల్గా.
ప్రాబబ్లీ పేషెన్స్, కామ్నెస్, అంటే the way he choose words, పదాలు మాట్లాడే విధానం కానీ కామ్నెస్, అదే quality. And he knows what he's doing. కామ్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు ఆయన.
యా, సో మహేష్ బాబు గారు, ఆయన పోకిరి తర్వాత ఒక్కడు, మళ్ళీ పోకిరి.
ఒక్కడు, పోకిరి, అవును. See, super star, charm on screen. మీకు అతను సూపర్ స్టార్ చేసింది plus connection to the family audience. విపరీతమైన కనెక్ట్ ఉంటుంది మహేష్ గారికి ఫ్యామిలీ ఆడియన్స్కి. అంటే 6 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ 60 ఇయర్స్ వరకు అందరు ఫ్యాన్స్ ఉంటారు మహేష్.
అవును అవును
ఇద్దరికీ ఉంటారు సూపర్ స్టార్ ఈయన మహేష్ గారికి, వెంకటేష్ గారికి, వీళ్ళిద్దరికీ ఆ ఫ్యాన్ ఫాలోయింగ్.
అవును.
సో అందువల్ల ఆయన అలా
క్వాలిటీ ఏంటంటారా దాన్ని? ఏ క్వాలిటీ అయింది సూపర్ హీరోని చేసింది?
ప్రాబబ్లీ మన ఇంట్లో మనిషి అనుకోవడం అందరూ, అలాంటిది ఏదో నాకు కరెక్ట్ వర్డ్ రావట్లేదు, బట్ ప్రాబబ్లీ యా.
ఓకే.